అభినందిస్తాడనుకున్నటువంటి ధర్మరాజుకి అవమానం ఎదురైతుంది నీది ఒక రాజ్యమా నువ్వు ఒక సామ్రాట్వా అలా అంటున్నవేంటి అని కృష్ణుడు వైపు చేసినప్పుడు అప్పుడు బలి చక్రవర్తి అంటాడు కృష్ణ పరమాత్మ నా రాజ్యములో పిరికెడు గింజలు వేస్తామన్నా పక్షులు కూడా రావు ఇంతమంది బిచ్చగానం పెట్టుకున్న రాజ్యమునిది రాజ్యమా అని అంటాడు ఇంతమంది చెయ్యి జాచి అడిగేటువంటి రాజ్యం రాజ్యమా డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా సంక్షేమ పథకాలతో ఊదర కొడుతున్నారు తప్ప సగటు పేద బిడ్డకి సమున్నతమైనటువంటి విద్యా అవకాశాలు ఇవ్వగలిగితే ఈ ప్రపంచానికి ఈ ప్రపంచానికి ఆ పేద బిడ్డలు అన్నం పెట్టగలుగుతారు అన్ని రంగాల్లో ఆ పేద బిడ్డలు రాణించగలిగితే ఆ పేద బిడ్డలు సమున్నతంగా వాళ్ళని చదువుకునేటువంటి అవకాశం కల్పించగలిగితే వాళ్లకు కావలసినటువంటి దారులను సుగమనం చేయగలిగితే ఈ ప్రపంచానికి అన్నం పెట్టగలుగుతారు కరెక్ట్